అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇందాక మనం సరసమైన కథ విన్నాం కదా, ఇప్పుడు ఒక కామెడీ కథ కూడా విందాం. మన సింహప్రసాద్ గారు రచించినటువంటి బుజ్జి ఇల్లు బుల్లి రాణి అనే కామెడీ కథ విందాం. మరి కథంలోకి వెళ్దామా? బాసుదేవుడు అర్జెంటుగా రమ్మనేసరికి ఏ ఫైల్లో ఏం తప్పు దొర్లిందో అని హడలిపోయాను. నన్ను కరుస్తాడో నవ్వులుతాడో లేక ఏకంగా మింగేస్తాడేమో అని భయపడుతూ చేతికి దొరికిన ఫైలు చంకన పెట్టుకుని పులి గుహలోకి ప్రవేశించాను. రావోయ్ ముకుందం, ముందా ఫైల్ అక్కడ పెట్టు. నువ్వు ఒక ముఖ్యమైన పని చేయాలోయ్. ఇది కాన్ఫిడెన్షియల్ వ్యవహారం. నువ్వు నమ్మిన బంటు అని నీకు అప్పచెప్తున్నాను. ఎడమ కన్ను టపా టపామని కొట్టుకుంది. నన్నే డార్క్ వ్యవహారంలోకో లాగట్లేదు కదా కర్మ. సందేహాన్ని తొక్కిపట్టి చెప్పండి సార్, చేసేస్తాను, అంతకంటే మహాభాగ్యం ఏముంది అన్నట్టుగా మొహం పెట్టాను. ఒక అట్ట సంచి తీసి నా చేతికిచ్చారు. లోపల ఏముందో చూడు. ఏదో నగల బాక్స్ లాగా ఉంది సార్. చూస్తే డైమండ్ నెక్లెస్ దగదగా మెరిసిపోతోంది. మా ఇంటికి తీసుకెళ్ళి దీన్ని జాగ్రత్తగా మా ఆవిడకిచ్చి రావాలి. ఇదిగో ఇంటి అడ్రస్సు. నీతో పంపిస్తున్నట్టుగా ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పానులే, ఎదురు చూస్తూ ఉంటుంది. జాగ్రత్త సుమా, చాలా ఖరీదు అని చెప్పాడు. తలాడించి భుజాలు 2 అంగుళాలు పొంగగా బాసు కార్యం భుజాన వేసుకుని మరీ చక్కబెట్టబోతున్నందుకు సహోద్యోగులకు ఫోజు కొట్టి పార్కింగ్ లాట్లోకి వెళ్ళాను. నగల బాక్సు సంచిని జాగ్రత్తగా సీటు కింద పెట్టి లాక్ చేసి మళ్ళీ చెక్ చేశాను. ఎవడైనా నా కన్ను గప్పి దీన్ని కాజేస్తే నాకు నేనే ధైర్యం చెప్పుకుంటూ జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ బాసుదేవుడి గృహాలయానికి వెళ్ళాను. నగల బాక్సు సేఫ్గా ఉంది. గాఢంగా నిట్టూర్చి వెళ్ళి బెల్ కొట్టబోతుంటే తలుపు తెరుచుకుంది. గుమ్మంలో మెరుపు తీగ మెరిసింది, కానీ నిప్పులు కక్కుతోంది. ఒంటెత్తు బండెక్కొచ్చావా? యువతల యమ టెన్షన్తో చచ్చిపోతున్నా తెలుసా? నా చేతిలోని సంచి విసురుగా లాక్కుంది. నేను వెళ్తాను మేడం మెల్లగా అన్నాను. వినిపించుకోలేదు. గట్టిగా అన్నాను. లోపలికొచ్చి తగలడు. ఉరుము విసిరింది. బిక్క చచ్చి లోపలికెళ్ళి సోఫా అంచు మీద కూర్చున్నాను. ఆవిడ నెక్లెస్ మెడలో పెట్టుకుంది. బుజ్జిముండ ముద్దొస్తుంది కదూ? అవునంటూ తలాడించాను. నేను నీ పెళ్ళాన్ని అనుకున్నావా? నోరు మూసుకొని సైగలు చేస్తున్నావు. నోరు తెరిచి చెప్పి ఏడిస్తే నీ సొమ్మేమైనా పోతుందా? వెర్రిగా నవ్వి సూపర్బ్గా ఉంది మేడం, ఆనక తప్పింది కాదు అనేసి అమ్మయ్యా అనుకున్నాడు. బుల్లి రాణిలా ఉన్నానా, బంగారు రాణిలా ఉన్నానా అని అడిగింది. అది మరి నమిలిన నీళ్లు చాలుగాని తిన్నగా చెప్పాడు. ఎరుపెక్కిన మొహాన్ని దాచుకుంటూ అచ్చం బంగారు రాణిలా ఉన్నారు మేడం అన్నాను. కరెక్ట్గా చెప్పావు, మీ బాస్ కన్నా నువ్వేనయ్యం. నువ్వు నాకు నచ్చావు ముకుందం. గతుక్కుమని వెర్రిగా నవ్వాను. నాకే స్పెషల్గా పంపించారా లేక అక్కడా ఇక్కడ కూడా ఇచ్చి చచ్చావా?
అక్కడ అంటే బుర్రగొక్కున్నాను. మీ బాస్ గారి బయోగ్రఫీ నీకు బొత్తిగా తెలియదా? తల అడ్డంగా ఊపి అజ్ఞానిని అన్నట్టు మొహం పెట్టాను. ముసలిపెళ్ళాం ఉంటుందే అక్కడ, ఆవిడగారికి ఇచ్చావా? తల అడ్డంగా గట్టిగా ఊపబోయి ఆగి లేదు మేడం అన్నాను బిగ్గరగా. అమ్మయ్య చాలా హ్యాపీ. మరి ఇక్కడ? కంగారు పడిపోయాను. ఇక్కడ మీరు ఇంత క్రితమే ఇచ్చాను కదా మేడం మీకు. నన్ను పిచ్చోళ్ళ చూసింది. ఇక్కడ అంటే ఇక్కడని కాదు, చిన్నింటికాడ క్యాంపుకు పోయి తగిలించుకొచ్చారే ఆ వగలమారికి. మెల్లమెల్లగా ట్యూబ్లైట్ వెలుగుతుంటే తల అడ్డంగా ఊపాను. అయితే ఈ బహుమతి అచ్చంగా ఈ ముద్దుల మూడో పెళ్ళానికేనన్నమాట. మీ బాసుది చాలా గొప్ప హృదయం అంటూనే ఆయనకు ఫోన్ చేసి ఎడాపెడా పొగిడేసి ఫోన్లో ముద్దులు కుమ్మరించేసింది. ఆ దెబ్బకు ఆ మానవుడు ఉక్కిరి బిక్కిరై ఉంటాడు. ఇక వెళ్తాను మేడం. ఎంబ్రాసింగ్గా ఉండడంతో వెళ్ళడానికి లేచాను. నుదురి ముడివేసి చూసింది. మీ బాస్ ఏమని చెప్పారు? గబగబా గుర్తు చేసుకుని ఈ నగ ఇచ్చి రమ్మన్నారు అన్నాను. వెంటనే పరిగెత్తుకుని రమ్మనలేదు కదా. మళ్ళీ తల అడ్డంగా ఊపాను. సాయంత్రం దాకా ఇక్కడే ఉంటే నా మెడ పట్టేసేలా ఉంది. మరింకే కూర్చో, నాదొక చిన్న పనుంది. నేనేదో నిన్ను గదిలోకి రమ్మన్నట్టు అలా బిగుసుకుపోయి కూర్చున్నావేంటి? తిన్నగా కూర్చో, నీ ఇల్లే అనుకో. అదోలా నవ్వింది. ఆ నవ్వు సమ్మోహనంగానే ఉంది, కానీ నా ఒంటి మీద ఎర్ర చీమలు పరుగు పందాలు వేసుకుంటున్నాయి. అదోలా చూశాను. నా మొహంలో ఎన్ని రకాల ఫీలింగ్స్ మారాయో నాకే తెలియదు. నేను వెళ్తాను మేడం, ఆఫీసులో అర్జెంటు పనుంది. బాసు కన్నా బాసు గారి ముద్దుల రాణెక్కువని ఇంతదాకా నీకెవరు చెప్పలేదా? ఆఫీసు నీళ్లు నమిలాను. నా కోపం వస్తే ఆఫీసు గిఫీసు అన్నీ ఎగిరి చక్కా పోతాయి. నువ్వు నీ బాసు వెళ్ళి బంగాళాఖాతంలో పడతారు. ఏమనుకున్నావో, నా పవర్ నీకు ఇంకా తెలియటం లేదు. నన్ను ముంచేయకండి మేడం ప్లీజ్, పెళ్ళాం పిల్లలు గలవండి. కాళ్ళ బేరానికి రెడీ అయిపోయాను. ఎగస్ట్రాలు మానేసి బుద్ధిగా చెప్పింది విను. వింటాను మేడం, ఆజ్ఞాపించండి. సరెండర్ అయిపోయాను. నీ సెల్తో నన్ను, నా కొత్త డైమండ్ నెక్లెస్ని గ్లామరస్గా తీ. నా అందాలు చూసిన వారి మతులు పూర్తిగా పోవాలి. బుజ్జి ఇంటి రాణి బంగారు బొమ్మే సుమా అనుకుని కుళ్ళి కుళ్ళి చావాలి. ఆమె భావం అర్థమయ్యేసరికి నా ముఖం జేవురించింది. నా సెల్తో ఎందుకు మేడం, మా ఇంట్లో వాళ్ళు చూస్తే నా పని భజగోవిందం. ఏడుపు మొహం పెట్టాను. ముచ్చటగా ఫోటో తీయమంటే ఏడ్చిపోతావేంటి? ముకుందం మెతక మనిషి అంటూ ఇంత పొడుగు కబుర్లు చెప్తూ ఉంటారు మీ బాసు. నువ్వేమో ఒకటో రకం ఏడుపు కొట్టు మనిషిలా ఉన్నావు. అబ్బే ఆహా, కళ్ళు తుడిచేసుకుని నా సెల్తో టపటపా 10 ఫోటోలు తీశాను. ఆమె తృప్తి పడలేదు. వంపులన్నీ స్పష్టంగా పడాలని మరిన్ని ఫోజులు ఇచ్చింది. మరో 10 తీయక తప్పలేదు. వాటిల్లో ఒకటి రష్మికలాగా, ఇంకోటి సమంతలాగా ఫోజు పెట్టి ఫోజు పెట్టిన వాటిని సెలెక్ట్ చేసి వీటిని ఈ నెంబర్లకు వాట్సాప్లో పంపించు అంటూ 2 నెంబర్లు ఇచ్చింది. పరమ విధేయుళ్ళ ఆ పని చేసేసి అడిగాను, ఇవి మీ ఫ్రెండ్స్వా బంధువులవా మేడం?
చిత్రాతి చిత్రంగా నవ్వింది. పెద్దింటి ఇల్లాలిది, చిన్నింటి ప్రియురాలిదీను. కళ్ళు బైర్లు గమ్ముతుంటే బేలగా చూశాను. ప్లీజ్ సేవ్ మీ మేడం. ఆవిడ ముందు మోకాళ్ల మీద కూలబడ్డాను. మై హూనా, నీకేమీ కాకుండా నిన్ను కాచే పూచి నాది. అచ్చంగా అర్జునుడికి కృష్ణ పరమాత్మ అభయమిస్తున్నట్టుగానే అంది. కానీ ఆమె ఆడకృష్ణుడు కాదన్న నా గుండెకు తెలుసు గనక డొక్కు కారులాగా డబడబ కొట్టుకోసాగింది. నాకు చాలా భయంగా ఉంది మేడం, కంపిస్తూ అన్నాను. పాశుపతాస్త్రం సంధించేశాక భయపడి చేసేది ఏమి ఉండదో, దాని పనే చేసేస్తుందిలే కానీ ఇక నువ్వు దయచేయి. ఆమె పడి పడి నవ్వుతుంటే నా కర్మ ఇలా కాలింది ఏమిటి దేవుడా అనుకుంటూ నన్ను నేను తిట్టుకుంటూ ఆ ఇంట్లోంచి బయటపడ్డాను. సరిగ్గా అప్పుడు బాసుదేవుడు ఫోన్ చేసి పిచ్చి కుక్కలా అడ్డంగా కరిచేశాడు. మరి గంటకు చెమటలు కక్కుతూ ఆఫీస్కి వెళ్ళి పడుతూనే బాసుదేవుడు దర్శనం చేసుకున్నాను. ఏమందైనా రాణి ఎలా ఫీల్ అయింది? వెరీ హ్యాపీగానా లేక ఏకంగా పట్టాభిషేకం జరిగినట్టే ఎగిరి గంతేసిందా అని అడిగాడు. అలా పొంగిపోయే ఉంటారు సార్, నాకు తెలియదు సార్, ఇంట్లో అడుగు పెట్టలేదు సార్, గుమ్మంలోనే ఇచ్చి గిర్రున వెనక్కి తిరిగి వచ్చేశాను సార్. నువ్వు ఒకటో రకం బుద్ధిమంతుడు అని నాకు తెలిసే, అందుకేగా నిన్ను పంపింది అన్నట్టు ఆ సంగతి ఎక్కడా కక్కకు, ఎవరికైనా తెలిసిందో అది నీ ద్వారానే తెలిసిందనుకుంటాను. అప్పుడిక నువ్వు నా విశ్వరూపం చూడాల్సి ఉంటుంది, జాగ్రత్త. అబ్బెబ్బే, చచ్చినా చెప్పను సార్, ఇదిగో ఇప్పుడే నోరు కుట్టేసుకుంటున్నాను సార్. ఇంటికి ఎలా వెళ్ళి పడ్డానో నాకే తెలీదు. నా మొహం చూస్తూనే అలా ఉన్నారేమిటి అడిగింది కాంతామణి. ఎలా ఉన్నాను కీచు గొంతుతో అడిగాను. శ్మశానంలో దయ్యాన్ని చూసి వచ్చినట్టు. అమాంతం ఆమెను వాటేసుకుని బావురుమన్నాను. ఆమె ఒడిలో తల పెట్టుకుని జరిగిందంతా ముక్కలు ముక్కలుగా కక్కేశాను. ఆ ఫోటోలు నా సెల్ నుంచి పంపించినట్టు బాస్కు తెలిసిపోతుంది. ఖచ్చితంగా మూడో కన్ను తెరిచేస్తాడు. మనకింకా శంకరగిరి మాన్యాలే గతి. మీరేదేదో ఊహించుకుని బెంబేలు పడకండి, మీ బాస్కేమీ తెలియదు కానీ ముందు మీరు నిశ్చింతగా ఉండండి అందామె. నా ఫోన్ దాచేసినా ఏ నెంబర్ నుంచి వచ్చిందో అది ఎవరిదో ఇట్టే పసిగట్టేస్తాడు, నీకు తెలియదు. అతగాడి ముక్కు చాలా పవర్ఫుల్, అసలు వాసన రానిస్తేగా. కళ్ళు చిత్రంగా తిప్పి విచిత్రంగా నవ్వింది. గుడ్లప్పగించి కాంతామణి వంక అయోమయంగా చూశాను. కొన్ని సమస్యల్లోంచి బయటపడేసే విద్య ఆడవాళ్లకే బాగా తెలిసేమో. మరునాడు లోపల భయంగా ఉన్నా ధీమాగా ఆఫీస్కి వెళ్ళాను. బాసుదేవుడు రంకెలు వినిపించలేదు, గాండ్రింపులు వినిపించలేదు. వాకప్ చేస్తే బాసు రాలేదని చెప్పారు. ఆ మర్నాడు రాలేదు. 3 రోజుల తర్వాత వచ్చారు, తలకి భుజాలకి మోచేతులకి కట్లతో. ఏమైంది సార్? విషయం అర్థమవుతున్నా ఆందోళన నటించాను. బాత్రూంలో జారిపడ్డాలేవయ్యా.
ఆ మాత్రానికే ఇన్ని దెబ్బలు ఇన్ని కట్లా? మాటలతో కాదు చూపులతో అడిగాను. ఎవరో దుర్మార్గులు నా జీవితాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు ముకుందం. అయ్యయ్యో, దేవుళ్ళంటి మిమ్మల్ని వారికేం పోయే కాలం వచ్చింది సార్? పోయే కాలం వారికి కాదయ్యా, నాకే వచ్చింది. బుజ్జి ఇంట్లోని బుల్లిరాణి నెక్లెస్ ఫోటో పెద్దింటికి చిన్నింటికి వెళ్ళిపోయింది. చేతిలోని చమురు, బ్యాంకులోని రొక్కం ఆవిరైపోవటమే కాదు, 3 లక్షలు అప్పు చేయాల్సి వచ్చింది. కర్మ. ఏడుపొక్కటే తక్కువ అన్నట్టుగా ఉన్నారు. వైద్యానికా సార్? ఒకేసారి గుర్రుగాను తినేలాగాను చూశారు. వాళ్ళకి అలాంటి నెక్లెస్లే కొన్ని చావాల్సి వచ్చింది. అయ్యో పాపం, చాలా అన్యాయం జరిగిపోయింది సార్. అసలు ఆ ఫోటోలు వాళ్ళకి ఎలా వెళ్ళాయంటారు? అవి సెల్ఫీలు కాదు, ఎవరో తీసినవే. ఎవరు తీసుంటారు? నా వంక అనుమానంగా చూశారు. నువ్వు కానీ తీసావా ఏమిటి? భలేవారు సార్, నేను ఆ ఇంట్లో కాలు కాదు కదా వేలు కూడా పెట్టలా. అలా ఇచ్చి సరిచూసుకోమని చెప్పి అలా జంప్ చేసి వచ్చేశాను. మీ నమ్మిన బంటుని నా శీలాన్ని శంకించడం అన్యాయం సార్. ఉత్తినే కళ్ళు తుడుచుకున్నాడు. మరి ఆ ద్రోహం ఎవరు చేసుంటారు? నా మీద అంత కక్ష ఎవరుకుంటుంది? నీ ఫోన్ ఇలా అయ్యి చెప్తాను. కొత్త ఫోన్ ఇచ్చాను. అంతా చెక్ చేశారు. నెంబర్ చెప్పు చెప్పాను. అవును, నీ నెంబర్ ఇది కాదుగా. కాదు సార్, ఆ సెల్ పోయింది సార్. అపనమ్మకంగా చూశారు. నిజంగా పోయింది సార్. మీరు నెక్లెస్ పని మీద పంపారు చూడండి, ఆ రోజునే పోయింది సార్. నగల బ్యాగ్ ఇచ్చొస్తూ ఉంటే దారిలో బండి ఆగిపోయిందని చెప్పాను కదా సార్. ఎవరో దానయ్య హెల్ప్ చేస్తానని వచ్చి నా ఫోన్లో మెకానిక్తో మాట్లాడుతున్నట్టే మాట్లాడుతూ ఫోన్ పట్టుకుని పారిపోయాడు సార్. అయితే నీకేం సంబంధం లేదంటావు? చచ్చినా లేదు సార్. కాంతామణి ఐడియాకు లోలోన మురిసిపోతూ చెప్పాను. మరి ఇంట్లోకి వెళ్ళి మరీ బుల్లిరాణి ఫోటోలు ఎవరు తీసుంటారబ్బా? నుదురు కొట్టుకున్నారు. ఏ పని మనిషో చాటుగా తీసి. అందుకు అవకాశం ఉందిలే, ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేకుండా ఉంది. సరే ఏం చేస్తాంలే, అంతా నా కర్మ. గొడవ అయితే అయ్యింది కానీ నాకు పరమసత్యం బోధపడిందోయ్. అదేమిటో నాకు చెప్పండి సార్, శిష్య పరమాణువులా అడిగాను. రాముడు ఏకపత్ని వ్రతుడు ఎందుకయ్యాడో ఊహించగలవా? అతడి తండ్రి ముగ్గురు పెళ్లాల గొడవలు గోల చూసి విసిగిపోయి ఒక భార్య ముద్దు అన్న కఠిన నిర్ణయం తీసుకుని ఉంటాడు. అలా అంటారా? అలాగే గాని ఈ మొత్తం ఎపిసోడ్ని బట్టి నీకేమర్థమైంది ముకుందం? వాసుదేవుడు చెప్పాడని చెప్పి గబుక్కున గోచి బిగించి బరిలో దిగిపోతే ప్రమాదం ఎప్పుడైనా ఎట్నుంచైనా ఏ రకంగా అయినా వచ్చి పీకల మీద పడచ్చు. తస్మాత్ జాగ్రత్త. విసుగ్గా చూశారు. అది కాదోయ్, ఎవడైనా సరే సుఖంగా సంతోషంగా బతకాలంటే ఒక ఇల్లే ఉండాలి. I mean ఒక పెళ్ళామే ఉండాలి. ఒకరికన్నా ఎక్కువ ఉంటే ఎడాపెడా మధ్యల దరువు తప్పదు. చిలక్కొట్టుడు కొట్టినా పర్లేదు కానీ చచ్చిన చిన్నిల్లు సెటప్ చేయకూడదు. చేస్తే భూమి మీదకే నరకం దిగొచ్చేస్తుంది. ఇక బుజ్జి ఇల్లు కూడా పెడితే జీవితం మఠాష్, సర్వనాశనం. లైఫ్ 100% ఫినిషే.
కొత్తగా జ్ఞానోదయం అవుతుంటే బుద్ధిగా తలాడించాను. స్వానుభవాన్ని మించిన పెద్ద గురువు ఉండడు గనక ఉండడు కాక ఉండడు. కొత్తగా జ్ఞానోదయం అవుతుంటే బుద్ధిగా తలాడించాను. స్వానుభవాన్ని మించిన పెద్ద గురువు ఉండడుగాక ఉండడు. చూసారా, ఆ అసిస్టెంట్ ఎన్ని చేసి చివరికి ఎంత యాక్షన్ చేయగలిగాడు, బతకగలిగాడు నిజంగా. లేకపోతే ఉద్యోగం ఊడిపోయేది ఈ పాటికి. అలాగే అతను కూడా ఇద్దరి దగ్గర 2-3 నాటకాలు ఆడేసి మొత్తానికి ఏదో రకంగా అతను కూడా బయటపడ్డాడు. మరి ఇప్పుడు మనం ఏమనుకోవాలి? మనం మగాళ్ళని నమ్మచ్చంటారా? అందరూ ఇలాగే ఉండరేమో లేండి. ఏదేమైనా సింహప్రసాద్ గారిలో ఇంత కామెడీ కూడా ఉందనేది నాకు ఈరోజే తెలిసింది. సూపర్బ్గా రాశారు సార్ సింహప్రసాద్ గారు. Thank you, thank you very much.